యువత డ్రగ్స్ కు బానిసలు కావద్దు దుబ్బాక విలువైన భవిష్యత్తు కలిగిన యువత మత్తుమందుకు డ్రగ్స్ కు అలవాటు కావద్దన్నారు జాగ్రత్తలు పాటిస్తూ జీవితంలో మంచి లక్ష్యాలను ఏర్పరచుకుంటూ వాటి సాధనకు కృషి చేయాలని సూపరిండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సంవత్సరం రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు యువత డ్రగ్స్ బారిన పడకుండా జాగ్రత్తలు వహిస్తూ జీవితంలో మంచి లక్ష్యాలను ఏర్పరుచుకుంటూ వాటి సాధనకు కృషి చేయాలన్నారు యువత కష్టపడితే సాధించలేనిదట్టు ఏదీ లేదని ఆయన సూచించారు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అదేవిధంగా రైతులకు ఈసారి ఈ కాలం అంతా మంచిగా ఉండి మంచి సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుతున్నా అదేవిధంగా పిల్లలు యూత్ డ్రగ్స్కి బానిస రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలా ఎందుకంటే లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది లైఫ్ అంటే ఒకటి గోల్ ఫిక్స్ చేసుకొని ఒక మంచి టార్గెట్ పెట్టుకొని దానికోసం హర్ ట్రై చేసుకుంటూ అదే లోకంగా బతికితే కలెక్టర్లు కానీ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఐఆర్ఎస్ కానీ ఏదైనా జాబ్ మనం సాధించవచ్చు కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు మనం కష్టపడాల దాన్నే మోటివ్గా తీసుకొని దాని మీదనే మొత్తం ప్రయత్నం పెడితే ఖచ్చితంగా సాధిస్తాం యువతకి నా మెయిన్ మెసేజ్ ఏంటంటే మీరు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకోండి ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి నేను అవుదామనుకుంటున్నా నేను చేద్దామనుకుంటున్నాను మంచి ఆశయంతో ఉన్నా దాన్ని ప్లాన్ చేసుకొని దాన్ని వర్కౌట్ చేసి దాని కోసం శ్రమ చేసి మీరు కష్టపడితే ఏ టార్గెట్ అయినా కానీ మనం రీచ్ కావచ్చు కాబట్టి అందరికీ మంచి కలగాలని చెప్పి ఈ సంవత్సరం అంతా బాగుండాలని చెప్పి కోరుతున్నాను భగవంతుడు థ్యాంక్ యూ వెరీ మచ్